శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఆగ్నేయ పురాణ మహత్యం. అగ్నిదేవుడు పలికెను, నీకు బ్రహ్మరూపమగు అగ్నిపురాణం చెప్పి చెప్పితిని. విద్య విస్తృతము సంక్షిప్తము అని రెండు విధాలు. ఋగ్యజుస్సామ అథర్వ రూపమగు విద్య జగత్కారణభూతుడగు విష్ణువు. ఛందస్సు, శిక్ష, వ్యాకరణ, నిఘంటు, జ్యోతిష, నిరుక్త, ధర్మశాస్త్ర, మీమాంస, న్యాయ, ఆయుర్వేద, పురాణ, ధనుర్వేద, గాంధర్వ, అర్థశాస్త్ర, వేదాంతాది విద్యలన్నీ హరిస్వరూపాలు. ఈ విద్య అపర విద్య. పరమగు ఆత్మతత్వాన్ని బోధించు విద్య పరవిద్య. ఈ ప్రపంచమంతయు విష్ణు రూపమని భావించవాణ్ణి కలియు బాధించడు. మహాయజ్ఞము చేయకున్నను పితృస్వధ చేయకున్నను భక్తిపూర్వకంగా కృష్ణుని పూజించేవాడు పాపాలు పొందడు. సర్వకారణభూతుడగు విష్ణువును సర్వదా ధ్యానించేవాడు ఎన్నటికీ నశించడు. పారతంత్ర్యాది దోషములు కలవాడు, విషయములచే ఆకర్షించబడిన మనసు కలవాడు పాపములు చేసినను గోవిందుని ధ్యానించి ధ్యానించుటచే ఆ పాపముల నుండి విముక్తుడగును. గోవిందుడన్నదే ధ్యానం, కేశవుడున్నదే కథ, వానికై చేయనదే కర్మ. చాలా చెప్పనేలా నేను చెప్పిన ఈ ఉత్తమ పరమార్థమును తండ్రి కుమారునికి చెప్పజాలడు, గురువు శిష్యుడికి చెప్పజాలడు. సంసారంలో భ్రమిస్తున్నవాడు పుత్రదారాదులకు అధిక ధనం, మిత్రులను, ఇతరులను కూడా పొందవచ్చు. కానీ ఇట్టి ఉపదేశం పొందజాలడు. పుత్రదార మిత్రక్షేత్ర బాంధవాదులచే ఏమి ప్రయోజనం? ఇట్టి ఉపదేశమే పరమబంధువు. ఈ భూతి మార్గం దైవం అసురమని రెండు విధములు. విష్ణుభక్తి పరమైనది దైవ మార్గం, తద్విపరీతమైనది అసుర మార్గం. నేను నీకు బోధించిన ఈ పురాణం పవిత్రం, ఆరోగ్యం, ధన్యం, దుస్వప్న నాశనం, సుఖప్రీతికరం, మానవులకు మోక్షమిచ్చినది. రాయబడిన అగ్నిపురాణ గ్రంథం ఎవరి గృహం నందుండునో వారికి ఉపద్రవములేవీ ఉండవు. ప్రతిదినం అగ్నిపురాణం వినవారికి తీర్థస్నానం ఎందుకు, గోదానం ఎందుకు, యజ్ఞములెందుకు, ఉపవాసములెందుకు? అగ్నిపురాణంలోనే ఒక శ్లోకం విన్నవానికి తిలప్రస్థం, ఒక మాసం సువర్ణం దానం చేసిన వానికి వచ్చే పుణ్యం లభించును. ఒక అధ్యాయం చదువుట గోదానం కంటే విశిష్టం. దీని చదవకోరువానికి ఒక అహోరాత్రమందు చేసిన పాపములు నశించును. అగ్నిపురాణం పఠించిన వాడు జ్యేష్ఠ పుష్కరమందు నూరు కపిలగోవులను దానం చేసిన పుణ్యం పొందును. ధర్మం ప్రవృత్తి నివృత్తాత్మకం. అగ్నిపురాణంలో సమానమైన శాస్త్రం లేదు. అగ్నిపురాణంతో సమానమైన శాస్త్రం లేదు. వశిష్ఠ, నిత్యము అగ్నిపురాణం చదివినను విన్నను భక్తుడగు మనుషుడు సర్వపాప విముక్తుడగును. అగ్నిపురాణం పుస్తకమున్న గృహమున గృహోపద్రవములు కాని అనర్థములు కాని చోర శత్రుభయం ఉండదు. ఆ ఇంటిలో గర్భస్రావ భీతి కాని బాలగ్రహములు కాని పిశాచాది భయం కాని ఉండదు. బ్రాహ్మణుడు దీన్ని వింటే వేదవేత్త అగును, క్షత్రియుడు పృథివీపతి అగును, వైశ్యుడు ఐశ్వర్యమున శూద్రుడు వైశ్యుడు ఐశ్వర్యమును శూద్రుడు ఆరోగ్యమును పొందును. సమదృష్టి అయి విష్ణువునందు మనసు నిలిపి ఈ అగ్నిపురాణం చదివితే అచట ఉపద్రవములన్నీ నశించును. దివ్య అంతరిక్ష భౌమాది ఉపద్రవములు, దుస్వప్న అభిచారములు, ఇతర పాపములు వాటిని అన్నింటినీ కేశవుడు నశింపచేయును. ఈ పురాణం చదువువానికి వినువానికి ఈ పుస్తకం పూజించువానికి పూర్వోక్త ఫలం లభించును. ఈ పుస్తకం గంధపుష్పాదులతో పూజించి హేమంతమునందు ఎవడు వినునో వానికి అగ్నిష్టోమ ఫలం లభించును. శిశిర ఋతువందు పుండరీక ఫలం, వసంతమందు అశ్వమేధ ఫలం, గ్రీష్మమందు వాజపేయ ఫలం, వర్షాకాలమందు రాజసూయ ఫలం, శరత్కాలమున గోసహస్ర దాన ఫలం పొందును. భక్తిపూర్వకంగా విష్ణు సన్ముఖమున అగ్నిపురాణం పూజించిన వాడు జ్ఞానయజ్ఞం చే కేశవును పూజించిన వాడగును. అగ్నిపురాణం యొక్క లిఖిత పుస్తకము ఎవని గృహమునందు పూజించబడునో వానికి జయం కలుగును. భుక్తిముక్తులు వాని చేతిలో ఉండును. ఈ విధంగా కాలాగ్ని రూపుడగు హరి బ్రహ్మ వి విద్యాద్వయ స్థానముగా ఈ అగ్నిపురాణం నాకు బోధించాడు. వశిష్ఠ, ఈ విద్యాద్వయమును భక్తులకు మాత్రమే చెప్పగలవు. వశిష్ఠుడు పలికెను, వ్యాస విష్ణువు బ్రహ్మకు అగ్నిదేవముని సహితుడకు నాకు బోధించిన విద్యాద్వయాత్మకమగు సర్వ విషయ ప్రదర్శకమైన అగ్నిపురాణం నీకు చెప్పబడ్డది. వ్యాస, అగ్నిచే ఉపదేశించబడినది వేదతుల్యము ఈ అగ్నిపురాణం ఎవడు చదువునో వినునో వ్రాయునో వ్రాయించునో చదివించునో పూజించునో ధరించునో అతడు సర్వపాప వినిర్ముక్తుడై సర్వకామాలను పొంది స్వర్గానికి వెళ్ళును. ఈ పురాణం రాయించి బ్రాహ్మణులకు దానం చేసిన వాడు నూరు తరాలను ఉద్ధరించి బ్రహ్మలోకం పొందును. ఒక్క శ్లోకం చదివిన వాడు పాపపంక విముక్తుడగును. వ్యాస, అందువల్ల సర్వదర్శన సంగ్రహ రూపమగు ఈ పురాణాన్ని వినదలిచిన శుకాది మునులతో కూడా శిష్యులు సర్వదా వినిపించాలి. అగ్ని పురాణం చదివినా చింతనం చేసిన భుక్తిముక్తులు ఇచ్చును. ఈ పురాణం చెప్పిన అగ్నికి నమస్కారం. వ్యాసుడు పలికెను, సూత, పూర్వం వశిష్ఠుడు చెప్పిన పరావిద్య అపరావిద్య రూపమగు పురాణాన్ని నీకు చెప్పితిని. దీని చదువు భాగ్యవంతులు దుర్లభమగు ఆగ్నేయ రూపమును పొందుదురు. ఆగ్నేయమును ధ్యానించువారు పరమాత్మ హరిని చేరిరి. విద్యార్థులు విద్యను, రాజ్యార్థులు రాజ్యము పొందిరి. పుత్రులు లేనివారు పుత్రులను, ఆశ్రయం లేనివారు ఆశ్రయము, సౌభాగ్యం కోరువారు సౌభాగ్యాన్ని, మోక్షం కోరువారు మోక్షాన్ని పొందిరి. రాసిన వారు రాయించిన వారు పాపరహితులై ఐశ్వర్యం పొందిరి. ఈ అగ్ని పురాణాన్ని సుఖ పైలవాదులతో కలిసి చింతన చేయము, భుక్తిముక్తులను పొందెదవు, సందేహం లేదు. నీవు కూడా శిష్యులకు భక్తులకు ఈ పురాణం వినిపించము. సూతుడు పలికెను, శౌనకాది మునులారా, వ్యాసుని అనుగ్రహం వలన బ్రహ్మరూపమగు ఈ ఆగ్నేయ పురాణం ఆదరపూర్వకంగా వినబడినది. మీరు నైమిశారణ్యమును శ్రద్ధాయుక్తులై పరమేశ్వరుడగు శ్రీహరిని పూజించుచున్నారు కావున మీకు బోధించబడినది. అగ్నిప్రో ప్రోక్తమగు ఈ అగ్నిపురాణం వేదతుల్యం, ద్వివిధ బ్రహ్మ విద్యలు బోధించినది, భుక్తిముక్తి ప్రదం. దీన్ని మించిన సారం, దీన్ని మించిన మిత్రుడు, దీన్ని మించిన గ్రంథం, గతి, శాస్త్రం, శృతి, జ్ఞానం, స్మృతి, ఆగమం, విద్య, సిద్ధాంతం, మంగళం, దీన్ని మించిన వేదాంతం లేవు. ఇదియే అతి ఉత్తమం. దీన్ని మించినది ఈ భూలోకమున లేదు. అట్టి వస్తువు దుర్లభం. ఈ అగ్ని పురాణాన సకల విద్యలు ప్రదర్శించబడినవి. సమస్తమైన మత్స్యాద్యవతారములు, రామాయణం, హరివంశం, భారతం, నవవిధ సృష్టిలు వర్ణించబడినవి. వైష్ణవాగమం, పూజ దీక్ష, ప్రతిష్టా పవిత్రారోహణాధికం ప్రతిమా లక్షణాధికం ప్రాసాద లక్షణాధికం భుక్తిముక్తి ప్రదములకు మంత్రంలో శైవాగమం దాని అర్థం శాక్తేయాగమం సౌరాగమం మండలంలో వాస్తు వివిధ మంత్రములు ప్రతిసర్గ బ్రహ్మాండ మండలం భువన కోసం ద్వీప వర్షాదులు నదులు గయా గంగా ప్రయాగాది తీర్థ మహత్యం జ్యోతిష్చక్రం జ్యోతిషాధికం యుద్ధ జయార్ణవం మన్వంతరాదులు వర్ణాది ధర్మములు అశౌచం ద్రవ్యశుద్ధి ప్రాయశ్చిత్తం రాజధర్మములు దాన ధర్మములు వివిధ వ్రతాలు వ్యవహారాలు శాంతులు ఋగ్వేదాది విధానం సూర్యవంశం సోమవంశం ధనుర్వేదం వైద్యం గంధర్వవేదం అర్థశాస్త్రం మీమాంసాశాస్త్రం న్యాయ విస్తరం పురాణ సంఖ్యామహత్యం ఛందస్సు వ్యాకరణం అలంకారం నిఘంటువు శిక్ష కల్పం నైమిత్తిక ప్రళయం ప్రాకృతిక ప్రళయం అత్యంతిక ప్రళయం వేదాంతం బ్రహ్మ విజ్ఞానం అష్టాంగ యోగం స్తోత్రం పురాణ మహత్యం అష్టాదశ విద్యలో దీని యందు చెప్పబడినవి. ఋగ్వేదాది అపరావిద్యలో అక్షరమగు పరావిద్య బ్రహ్మ యొక్క సప్రపంచ నిష్ప్రపంచ రూపం బోధించబడింది. ఇది పదిహేను వేల సంఖ్య కలది. దేవలోకమున శతకోటి విస్తారమగ ఈ పురాణం దేవతలచే పఠించబడును. అగ్నిలోకహితమును కోరి దీని సంక్షిప్తం చేసి ఉపదేశించెను. శౌనకాది మునులారా, సర్వము బ్రహ్మస్వరూపమని తెలుసుకొనుడు. ఎవడు వినునో వినిపించునో చదువునో చదివించునో వాడు స్వర్గం పొందును. రాజు నియమవంతుడై గోభూ హిరణ్య దానాదుల చేతను వస్త్రాలంకారాదుల చేతను పురాణ పాఠకుని పూజించాలి. అట్లు పూజించి పురాణ శ్రవణ ఫలాన్ని పొందును. పురాణాంతం నా ద్విజులకు భోజనం పెట్టాలి. ఇట్లు చేసిన వాడు నిర్మలుడై సకల ప్రయోజనాలు పొంది తన వంశంతో స్వర్గం చేరును. పుస్తకం నిమిత్తై నిమిత్తమై శరయంత్రమును త్రాడును పత్ర సముదాయాన్ని పట్టికాబద్ధమును వస్త్రాదులను ఇచ్చేవాడు స్వర్గమును పొందును. పుస్తకం దానం చేసినవాడు బ్రహ్మలోకం పొందును. ఈ పుస్తకం ఎవరి ఇంటిలో ఉండునో వానికి ఉత్పాత భయం ఉండదు. అతడు భుక్తి ముక్తులు పొందును. ఈ అగ్నిపురాణం ఈశ్వర రూపమైనది అని మీరు భావించుడు అని పలికి వారిచే పూజించబడి సూతుడు అచ్చటి నుండి నిర్గమించెను. శౌనకాదులు విష్ణువును పొందిరి. నిర్మల ప్రాప్త శరార్థ సకుల స్వర్గమాప్నుయాత్. శరయంత్రం పుస్తకాయ సూత్రం వైపత్ర సంచయం పట్టికాబంధ వస్త్రాది దధ్యార్క దత్కార్య స్వర్గమాప్నుయాత్. యో దద్యాద్ బ్రహ్మలోకే సాత్ పుస్తక సాత్ పుస్తకం యస్య వైగృహే తస్యోత్పాపయ భయం నాస్తి భుక్తి మవ నాస్తి భుక్తిమవాప్నుయాత్. యూయం స్మరత చాగ్నేయం పురాణం రూపమస్వరం సూతోగతః పూజితస్తైః శౌనకాద్యా హరిం యమయః. శ్రీ అగ్నిమహాపురాణం సమాప్తం. ఓం సహనావవతు సహనౌ భునత్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ నమస్కారం అండి. ఈ అగ్ని పురాణాన్ని అందరూ శ్రద్ధగా విన్నందుకు భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోండి. అంతా సంతోషం. సర్వేజన సుఖినో భవంతు.